బుధవారం ఒక సాధారణ రోజు అని అనుకుంటున్నారా? ఈరోజు చేసే ప్రతి చిన్న పని కూడా మీ బుద్ధి, అదృష్టం, జీవితం మారుస్తుంది. కానీ ఈ రహస్యం చాలామందికి తెలియదు. బుధవారం అంటే శ్రీ గణేశుని అనుగ్రహం, బుధగ్రహ శక్తి కలిసే పవిత్రమైన రోజు. ఈరోజు చేసే భక్తి మన మాటలకు, ఆలోచనలకు, నిర్ణయాలకు శక్తినిస్తుంది. బుధగ్రహం మన మాట, బుద్ధి, జ్ఞాపక శక్తిని నియంత్రిస్తుంది. బుధగ్రహం బలహీనంగా ఉంటే మన మాట తడబడుతుంది, జీవితంలో గందరగోళం పెరుగుతుంది. అందుకే బుధవారం ప్రత్యేకంగా గణేశుని పూజిస్తారు. గణేశుడు బుద్ధికి అధిపతి, అడ్డంకులు తొలగించే దేవుడు. గణేశుని ధ్యానిస్తే మన మాటలకు బలం, ఆలోచనలో స్పష్టత, జీవితానికి దారి దొరుకుతుంది. బుధవారం ఉదయం స్నానం చేసి గణేశుని ముందు దీపం వెలిగించండి. ఈ మంత్రాన్ని జపించండి. ఓం బుధాయ నమః లేదా ఓం గం గణపతయే నమః. ఒక చిన్న ప్రార్థన కూడా బుధగ్రహ దోషాన్ని తగ్గిస్తుంది. బుధవారం అబద్ధాలు చెప్పకండి, వాగ్వాదాలు చేయకండి, ఎవరిని అవమానించకండి. ఈరోజు మన మాటలకి శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ బుధవారం నుంచే ప్రారంభించండి. మీ బుద్ధే మీకు మార్గం చూపుతుంది. ఓం గం గణపతయే నమః.